నేటి సమాజంలో యువత గాని స్టూడెంట్స్ గాని తెలిసి తెలియక ఎంజాయ్మెంట్ పేరుతో, సరదా పేరుతో మత్తు పదార్థాలకు, గాంజాయికి, మత్తు పానీయాలకి అలవాటు పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. మేము జగద్గిరిగుట్ట పోలీస్ తరఫున మా C P Cyberabad C P sir Shri Avinash Mohanty I P S గారు, అదేవిధంగా మా బాలనగర్ జోన్ డీసీపీ గారు శ్రీ సురేష్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ప్రజలలో, యువతలో, స్టూడెంట్స్ లో డ్రగ్స్ పై, మాదక ద్రవ్యాలపై అవగాహన కల్పించడానికి జగ జగద్గిరిగుట్టలోని లోకల్ యూత్ సహకారంతో ఇటు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. చాలా మంది యువత పుస్తకాలను పట్టుకోవాల్సిన వయసులో పుస్తకాలకు బదులుగా డ్రగ్స్ ను పట్టుకొని వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కానీ పుస్తకం అంటుంది, తల దించుకొని నన్ను చదివితే మిమ్మల్ని తల ఎత్తుకునేలా చేస్తానని. కావున డ్రగ్స్ ప- మత్తులో పడి జీవితాలను నాశనం చేసుకోకుండా, పుస్తకాల మత్తులో పడి అందరూ కూడా జీవితాలను బాగు చేసుకోవాలని చెప్పేసి అని మా యొక్క విన్నపం. And say no to drugs.